ప్రపంచంలో చాలామంది ఈ రోజు మంచిది, ఆ రోజు మంచిది, ఈ గంట మంచిది, ఆ నిమిషం మంచిదని కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉంటారు. అయితే మంచిది అనే ఆ వివేచన లేకుండా ఒక పని మాత్రం జరిగిపోతూ ఉంటుంది. సావటానికి ఎవడు మంచి సమయాన్ని చూసుకోడు, పుట్టడానికి కూడా ఎవడు మంచి సమయాన్ని చూసుకోడు. ప్రసవించేటటువంటి తల్లి దగ్గరికి వెళ్ళి ఈ సమయం బాగలేదు ప్రసవించద్దు అంటే ప్రసవించే సంగతి దేవుడు ఎరుగు, చచ్చిపోతుందేమో. చచ్చే వన్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చావద్దురా బాబు, సమయం బాగలేదంటే వాడు బతికి 10 ఏండ్లు బట్టగడతాడేమో, బతుకుతాడా? అట్లయితే మనమంతా చచ్చిన వాళ్ళందరినీ బతికించేసి ఉండేవాళ్ళం. ఈ రెండు ఎవరి వల్ల కాదు. అందుకని బైబిల్ చెప్తాది, జీవ మరణములు యెహోవా వశమని. పుట్టుట కానీ చనిపోవుట కానీ దేవుని వశంలో ఉంది, మనుషుని వశంలో అది లేదని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. జీవ మరణములు యెహోవా వశం ఉన్నప్పుడు మనము కూడా ఆయన వశంలో ఉండడం చాలా మంచిది, ఆయన ఆధీనంలో ఉండడం మంచిది. ఆయన ఆధీనంలో, ఆయన స్వాధీనంలో మనముంటే మనము ఎప్పుడు మరణిస్తామో తెలియదు, కానీ మనం ప్రభు స్వాధీనంలో ఉంటే ఖచ్చితంగా మనం ప్రభుతో కలిసి ఉండటానికి లేక ప్రభు దగ్గరికి మన ఆత్మ చేరుకోవటానికి అవకాశాలు ఉంటాయి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనం, అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏవన్నీ దేవుని వలన కలిగినవి అంటే పైన చెప్తాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, నా నిమిత్తము మీరు కట్టనుద్దేశించిన ఇల్లు ఏ పాటిది? నా విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించున్నది ఏ పాటిది అని అంటాడు. పైన ఆకాశాన్ని మనం చూస్తే మనకు సూర్యుడు చంద్రుడు వీళ్ళిద్దరే కనిపిస్తారు. అయితే చదువుకున్నటువంటి బిడ్డలకు అర్థమవుతుంది ఎన్నో గ్రహాలు ఉన్నాయని, నక్షత్రాలు ఉన్నాయని, ఏవేవో ఉన్నాయని.
మనకు కనిపించేది రెండే. వాటన్నింటిని కూడా కలగజేసిన వాడు నేనే అని దేవుడు చెప్తాడు. ఈ భూమిని చూసినప్పుడు కూడా మనకు కనిపించేది భూమే. ఈ భూమి లోపల ఎన్నో విలువైన ఖనిజాలు ఉన్నాయి. బంగారం కానీ, ఇనుము కానీ, ఇంధనం కానీ, బొగ్గు కానీ, ఎన్నో విలువైన లోహాలు ఈ భూమిలో ఉన్నాయి. అందుకనే ప్రభు సెలవిస్తాడు, ఆకాశము నాది, భూమిలో ఉన్నటువంటి సమస్త ఖనిజాలు నావే, బంగారం కూడా నాదే, వెండి కూడా నాదే, పర్వతముల మీద వేల కొలది పశువులు నావే. ఈ రీతిగా ప్రతి ఒక్కటి ప్రభు నావి నావి అని చెప్తూ ఉన్నాడు. ఆ రీతిగా చెప్పి ప్రభుల వారేమంటాడంటే, ఇవన్నీ కూడా నా హస్తకృత్యములే, అయితే అవి నా వలన కలిగినవని ప్రభు చెప్తూ ఉన్నాడు. అందుకని పౌలు అంటాడు, సమస్తము ఆయన మూలంగా కలిగాది, ఆయన లేకుండా ఏది కలగలేదు. ఉన్నవైనా రానున్నవైనా ప్రతి ఒక్కటి కూడా ఆయన మూలంగానే కలిగాది అని చెప్పి ఆయన లేకుండా ఏదీ కలగలేదని పౌలు గారు స్పష్టంగా సెలవిచ్చారు. ఈ వీటన్నింటినీ కలగజేసిన దేవుడే మనల్ని కూడా కలుగజేశాడు. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి ప్రకృతిలో అందరికీ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మనల్ని కలగజేసిన విధానము చాలా విచిత్రమైంది. భక్తుడు దావీదు చెప్తాడు, నా తల్లి గర్భంలో అతి రహస్య స్థలమందు నన్ను నిర్మాణము చేసినది మీ ఆత్మయే కదా అని. మనిషిని దేవుడు నిర్మించేటప్పుడు తల్లి గర్భంలో రహస్య స్థలములో నిర్మాణం చేశాడు. నిర్మించినటువంటి దేవుడు నిన్ను నిర్మించేటప్పుడు నీ తల్లికి కూడా తెలియదు, నీ తండ్రికి కూడా తెలియదు. ఆ రీతిగా ప్రభుల వారు తల్లి గర్భంలో ఆయన ఆత్మ మనల్ని నిర్మాణం చేశాది. దాని అర్థము మానవ నిర్మాణము రహస్యం, మానవ జీవితము రహస్యం, మానవుని యొక్క భవిష్యత్తు రహస్యం, మనిషే రహస్యం. ఈ రోజున మిమ్మల్ని చూస్తే చాలా భక్తిగా కనిపిస్తారు. నన్ను చూస్తే నేను భక్తిగా కనిపిస్తాను. మన ఆలోచనలు ఎలాంటివో మనకు తెలియదు, మన తలంపులు ఎలాంటివో మనకు తెలియదు, మనము ఎవరిని చూసి ఏం ఆలోచిస్తున్నామో కూడా మనకు తెలియదు. దాని అర్థము మనమే ఒక రహస్యం. దయచేసి గమనించాలి. ఈ రహస్యమైనటువంటి ఈ జీవితాన్ని ప్రభుల వారు చేశాడు. చేసి ఆయన అంటాడు, ఆయన చెప్పిన మాట ఏమిటంటే, నిన్ను నిర్మాణం చేసింది నేనే. రెండవది, నిన్ను నిర్మించిన తరువాత నీ జీవిత గ్రంథాన్ని కూడా నేను రాశాను. నిర్మాణం మాత్రమే కాదు, ఎవరిని నేను నిర్మించానో వాళ్ళ జీవిత గ్రంథాన్ని రాశాను. అంటే దాని అర్థం, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి భవిష్యత్తు ప్రభుల వారు రాసిపెట్టాడు. ఆయన రాసినటువంటి ఆ జీవిత గ్రంథం నా జీవితంలో నెరవేరాలంటే నన్ను నిర్మించిన లేక నన్ను సృష్టించిన ఆ సృష్టికర్తను నేను మర్చిపోకుండా నా జీవితాన్ని ఆయనకు నేను అర్పించాలి. నా జీవితాన్ని ఆయనకు నేను అర్పిస్తే ప్రభుల వారు నన్ను చూస్తూ ఉంటాడు. నా నిమిత్తం ప్రభు ఆయన జీవిత గ్రంథంలో ఏం రాశాడో అది జరుగుతుందా లేదా అని రోజువారీ నీ భవిష్యత్తును ఆయన సరిచేస్తూ వస్తాడు. ఎప్పుడు నా నిర్మాణకుడైన క్రీస్తు ప్రభుల వారి చేతులకు నా జీవితాన్ని అర్పించనో అప్పుడు నా నిమిత్తం ఆయన రాసిన జీవిత గ్రంథం జరగదు. అప్పుడు నా జీవితాన్ని నేనే నడిపించుకోవాల్సి వస్తుంది. చాలామంది చెప్తారు, వారి జీవితాలలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నష్టాలు, కష్టాలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఇవి సహజం. భక్తులకు కూడా ఎక్కువ కష్టాలు, నష్టాలు, అవమానాలు, నిందలు, రోగాలు, సమస్యలు అన్నీ వస్తాయి. బైబిల్ చెప్తాది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకాలైనా యెహోవా వాటన్నింటిలో నుండి వారిని విడిపిస్తాడని.
ఎప్పుడు మన జీవితాన్ని ప్రభు చేతులకు మనం అప్పగించమో మనకొచ్చే సమస్యల్ని మనమే ఈదాలి, మనమే వాటిని కడతీర్చుకోవాలి. చాలామంది ఆ రీతిగా వారి జీవితంలో వచ్చే సమస్యల్ని ఎదుర్కొనలేక జీవితంలో విసిగిపోయి ఓడిపోయి చనిపోతూ ఉంటారు. ఆ రీతిగా కాకుండా ప్రభువు చేతులకి మన జీవితాన్ని పూర్తిగా అప్పగించుకోవాలి. బైబిల్ ఈ రీతిగానే సెలవిస్తుంది, నీ పనుల భారము యెహోవా మీద మోపుము, ఆయనే మిమ్మలను ఆదుకొనును అని అంటాడు. ఎవరు ఆయన చేతులకి వారి జీవితాన్ని అప్పగిస్తారో వారి పనుల భారం అంతా కూడా ఆయన చేతులకు అప్పగిస్తే ఆయన వాటిని జరిగిస్తూ వస్తాడు. చాలామంది వారి జీవితాల్ని ప్రభు చేతికి అప్పగించారు. మనం ఇక్కడ పాడుతూ ఉంటాము, వాక్యాలు వింటూ ఉంటాం, వాక్యాలు చదువుతూ ఉంటాం, ఏదో అవకాశం ఉన్నప్పుడు మందిరానికి వస్తూ ఉంటాం, ఉపవాసాలు ఉంటాం, ఏవో చేస్తూ ఉంటాం, కొన్ని కార్యక్రమాలు ఆచరిస్తాం. కానీ ప్రభు చేతులకి మన జీవితాన్ని అప్పగించం. ప్రభు చేతికి మన జీవితాన్ని అప్పగించకపోతే మన జీవితంలో మనకు తటస్థపడే ప్రతి సమస్య ఓ కొండలాగా తయారవుతుంది. దాన్ని దాటలేం. ఆ సమస్యలు అలాగే పెరిగి పెద్దవై నిన్ను పీడిస్తూ ఉంటాయి, నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చాలామంది అంటూ ఉంటారు, ఎన్ని రోజులు ఈ సమస్య నాకు, ఎంతకాలం ఈ సమస్యలతో నేను బ్రతకాలి, ఎన్ని రోజులు ఈ రోగంతో నేను బ్రతకాలి, ఎన్ని రోజులు ఈ బాధలతో నేను జీవించాలి. కారణం ఏమిటో తెలుసా? నీ జీవితం ఇంకా ప్రభు చేతులకి నీవు అప్పగించుకోలేదు. నీ జీవితాన్ని ప్రభు చేతులకి ఎప్పుడు నువ్వు అప్పగించుకుంటావో అప్పుడు ఆయన నీ విషయమై వ్రాసిన జీవిత గ్రంథంలో ఉన్న కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. దేవుడు ఆ రీతిగా ప్రతి వారి విషయంలో ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఒక శ్రేష్టమైన జీవితం లోకంలో మనం జీవించటానికి ప్రభు సహాయం చేస్తాడు. ప్రభు మనకు డబ్బు ఇవ్వాలి అని కాదు, పెద్ద పెద్ద మేడలు కట్టుకోవాలని కాదు, విలువైన వస్తువులు వాహనాలు కొనాలి అనేది కాదు. అవన్నీ ఉండి నెమ్మది లేకపోతే ప్రయోజనమేముంది? కాబట్టి ప్రభు చేతులకి మన జీవితాన్ని సమర్పించుకుంటే, ఆయన ఒక మాట చెప్పాడు. 139వ కీర్తన 5వ వచనములో అంటాడు. ఆయన చెప్పిన మాట, నీ ముందును నీ వెనుకను నిన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు అని అంటాడు. ప్రభు చేయి నీ మీద ఉంచితే ఇంకా వేరొకటి ఏది నీ మీద చేయి ఉంచటానికి అవకాశం లేదు. అది రోగం కానీ, పేదరికం కానీ, సమస్యలు కానీ, అవమానాలు కానీ, నిందలు కానీ. నీ జీవితాన్ని ప్రభు చేతికి అప్పగిస్తే ప్రభు నీ వెనుకను ముందు నిన్ను ఆవరించి ఆయన చేయి నీ మీద ఉంచుతానంటాడు. మన జీవితాన్ని ప్రభుకి అప్పగించకపోతే నీ వెనుక ఆయన ఉండడు, నీ ముందు ఆయన ఉండడు, ఆయన చేయి నీ మీద ఉండదు. ఆ రీతిగా నువ్వు ఎలాంటి దానవు వాడవంటే నిస్సహాయ స్థితిలో ఉన్నావు అని అర్థం. పెద్దలు ఒక మాట చెప్తాడు, గాలిలో దీపం పెట్టి దేవుడా ఇది ఆరిపోకూడదు అంటే ఆరిపోకుండా ఉంటుందా అని ఒక సామెత చెప్తారు. ఆ రీతిగా దేవునికి మన జీవితాన్ని సమర్పించుకొనకపోతే నీ జీవితము గాలిలో దీపం పెట్టినట్టే. అది ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. దీపం ఆరిపోతే ఆ ప్రదేశమంతా చీకటే కదా, మన బ్రతుకంతా చీకటిగానే మారిపోతుంది. కాబట్టి ప్రభు పిల్లలైన మనం బాగా గమనించాలి. దేవుని సన్నిధానంలో కూర్చున్న ప్రతి వారు కూడా మొట్టమొదట అన్నింటినీ నిర్మాణం చేసిన దేవుడు, కలగజేసిన దేవుడు నన్ను కూడా కలిగించాడు. నా తల్లి గర్భంలో దేవుడు రహస్య స్థలంలో ఆయన ఆత్మ నన్ను నిర్మాణం చేశాది. దేవుడే నన్ను చేశాడు. దేవుడు చేసి నా జీవిత గ్రంథాన్ని కూడా రాశాడు. నేను ఎన్ని సంవత్సరాలు బ్రతకాలో, నేను బ్రతికిన సంవత్సరాలన్నింటిలో నా ఆరోగ్యము, నా ఆత్మీయత, నా ఆర్థికము, నాకున్న సంబంధాలు, నాకున్న స్నేహాలు, ఇవన్నీ కూడాను ఆ విధంగా ప్రభు మన జీవిత గ్రంథాన్ని రాసినప్పుడు నేను ఆయన చేతికి నా జీవితాన్ని అప్పగించుకుంటే నీ దగ్గరికి చెడు స్నేహాలు రావు, నీ దగ్గరికి నిన్ను నష్టపరిచి బాధపరిచే రోగాలు రావు, నీ దగ్గరికి అసమాధానం రాదు, నీ దగ్గరికి ఏ విధంగా నీ మనస్సును కలతపరిచే కార్యాలు ఏవి రావు. ఎప్పుడు నీ జీవితం దేవుని చేతుల్లో లేదో అప్పుడు దీపం గాలిలో పెట్టినట్లే. చాలామంది అంటారు, నేను దేవుణ్ణి నమ్ముకొని ఇన్ని సంవత్సరాలయ్యిందని. నమ్మడం వేరు, నీ జీవితాన్ని ప్రభువులో పెట్టడం వేరు.